మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడు అయిన తండ్రి, నా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు ఎలలేని వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నాయన. నీ మాటలు చెప్పాలంటే నా ప్రభా మీ జ్ఞానం కావాలి తండ్రి. నాయన మా మానవ జ్ఞానం, మానవ శక్తి సాలదు నా ప్రభా. పక్కన పెట్టి తండ్రి మీ జ్ఞానముతో నన్ను నింపిన ప్రభా నన్ను నిలబెట్టుకున్నారు తండ్రి. నాయన నీ మాటలు చెప్పాలని ఆశ కలిగి ఉన్నప్పటికీ నాయన నీ మాటలు చెప్పడానికి నాకు ధైర్యాన్ని ఇవ్వండి, కృప చూపించి దయ చూపించి మీ పరిశుద్ధాత్మ సహాయంతో నన్ను నడిపించండి. మీ ఆత్మ నడిపింపు, ఆత్మ సహాయం నాకు కావాలి నాయన. కృప చూపించి నాయన మా అందరినీ కూడా మీ స్వాధీనంలోకి తీసుకోమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకునిచున్నాను పరమ తండ్రి గారు, ఆమేన్. విషయాల్లో మనం ప్రార్థిస్తామండి. ప్రార్థించినప్పుడు మనకి ఈ పని అవ్వాలి, ఆ పని అవ్వాలని మనం ప్రార్థించుకుంటాం. అనుకున్నప్పుడు కొన్ని విషయాల్లో తొందరగా మనకి ప్రార్థన దేవుడు వింటాడు. కొన్ని విషయాల్లో రోజుల్లో కానీ నెలల్లో కానీ ఒక్కొక్కసారి వెంటనే మనకి జవాబు దేవుడు ఇస్తారండి. ఒక్కొక్కసారి సంవత్సరాలు పట్టొచ్చు, ఎన్నో రోజులు పట్టొచ్చండి. అలాగా మన ప్రార్థన ప్రార్థన అంటే మనకి ఎంతో శక్తి గలది, బలమైనది. మనం అన్నయ్య గారు చెప్పారు, ప్రార్థన అంటే ఒక కన్ను ప్రార్థన, ఒక కన్ను వాక్యం అని చెప్పారు. ప్రార్థన మనం మన జీవితంలో ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. మనం ప్రార్థన వలన ఏదైనా సాధించగలము, ఏదైనా చేయగలము, ఏదైనా పొందుకోగలం ప్రార్థించినప్పుడు హృదయపూర్వకంగానండి. మనం రాజుల గ్రంథం రెండో రెండో గ్రంథం ఇరవై అధ్యాయం. దినములలో హిజ్కియాకు మరణమైన మరణకరమైన రోగము కలుగునుగా కలగగా ఆమోజు కుమారుడును ప్రవక్త అయిన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమగుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అంటే ఆ దినములలో హిజ్కియా గారు జ అది ఒక రాజుగా, అధిపతిగా ప్రజల్ని పరిపాలించే రాజుగా ఉన్నారండి. ఆయనకి హిజ్కియా గారికి మరణమైన రో మరణకరమైన రోగం కలిగింది. కలిగినప్పుడు ఒక యెషయా గారు, ప్రవక్త అయిన యెషయా గారి ద్వారా దేవుడు మాట్లాడారు. అతని యొద్దకు వచ్చి యెషయా గారు, నీవు మరణమగుచున్నావు, బ్రతకువు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్ చెప్పగా చెప్పారు. చెప్పినప్పుడు మన లోకపరంగా అయితే చూస్తే మనం చనిపోతావు నువ్వు అన్నప్పుడు మనకి ఇది ఎంతో భయం కలుగుతుందండి. అయ్యో మనం చచ్చిపోతామా, మనం నాకు మరణం ఏంటి ఇప్పుడు, నీకు చేయవలసినవి చాలా ఉన్నాయి ఈ భూమి మీద, నేను చాలా సాధించవలసినవి ఉన్నాయి, నేను అప్పుడే చచ్చిపోవడం ఏంటి అనేసి మనకి భయం కూడా పుడుతుంది. అలాంటివి అలాంటివి పుడతాయండి. అతడు తన చెప్పగా అతడు హిజ్కియా గారు అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకుని, యెహోవా యథార్థ హృదయుడి హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుందునో నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించుదునో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా గారు కన్నీళ్లు విడుచుచు యెహో యెహోవాకు ప్రార్థించారండి. ప్రార్థించినప్పుడు ఓ యెషయా గారు ఇలాగ మరణం అవుతావని యెషయా గారు చెప్పారు. చెప్పి మళ్ళీ వెళ్ళిపోయారు. వెళ్ళారు, ఇంకా గుమ్మం దాటలేదండి, గడప దాటలేదు. దాటుకోకుండానే మళ్ళీ నీవు యెహోవా మళ్ళీ ఆయనకు ప్రత్యక్షమయ్యారు. తన గోడ తట్టు తిరిగి తిప్పుకుని యెహోవాకు యథార్థ హృదయుడినై నేను నీ సన్నిధిని ఎట్లు నేను నడుచుకుందును అని నీ దృష్టికి అనుకూలంగా సమస్తం నేను నడుచుకుని సమస్తం నేను నెరవేర్చాను, సమస్తం నేను చేశాను, జరిగించాను, నీ కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా గారు హిజ్కియా గారు కన్నీళ్ళతో కన్నీళ్లు విడిచుచు యెహోవాకు ప్రార్థించారండి. నీ నేను ఎంత నీ సన్నిధిలో యథార్థ హృదయంతో నేను నడుచుకున్నాను, సమస్తం నీకు అనుకూలంగా నేను చేసి ఉన్నాను అనేసి కన్నీళ్లు విడుచుచు ప్రార్థించారండి. ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన దేవుడు వెంటనే విని విన్నారు. విన్నాక మళ్ళీ నీ యెషయా గారి ద్వారా ఇంకా యెషయా గారు గుమ్మం దాటకుండానే మళ్ళీ యెషయా గారితో మాట్లాడారు. మాట్లాడి ఇలాగా, యెహోవా ప్రజలకు నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చిన దేమనగా నీవు కన్నీళ్లు విడుచుటమ్మ చూసి తిని నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను. అంటే ఈయన ప్రార్థన చేసినప్పుడు వెంటనే ఆయన విన్నారండి. ఈయన నీ ప్రార్థన నేను విన్నాను, నీ ప్రార్థన యెషయా గారు చెప్తున్నారు. యెషయా గారితో మాట్లాడినప్పుడు యెహోవా దేవుడు అప్పుడు యెషయా గారు మళ్ళీ తిరిగి మళ్ళీ వచ్చి మళ్ళీ హిజ్కియా గారితో చెప్తున్నారు, కన్నీళ్ళు విడిచి ప్రార్థన అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, మూడు దిన మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదువు, ఇంకా పదునైదు సంవత్సరములు ఆయుషు ఆయుషు నీకు ఇచ్చుదును. మరి నా నిమిత్తము నీ సేవకుడైన దావీదు నిమిత్తమును ఈ పట్టణమును నేను కాపాడుచు కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రోజు రాజు చేతిలో నుండి నేను విడిపించదును విడిపించదునని అప్పుడు యెషయా గారితో ఇది హిజ్కియాతోను చెప్పి యెషయా గారితో చెప్పించారండి. చెప్పించినప్పుడు అప్పుడు ఇప్పుడు అది హిజ్కియా గారు ఉన్నప్పుడు ఆ రోగాన్ని ప్రార్థన చేసినప్పుడు ఆయన ఎంత యథార్థంగా ప్రార్థన చేస్తే ఆ దేవుడు విన్నాడు, ఎంత యథార్థంగా నడుచుకుంటే ఆ దేవుడు ఈయన వెంటనే జవాబిచ్చారు. మనం కూడా అంత యథార్థంగా యథార్థ హృదయం కలిగి ప్రార్థించినప్పుడు ఆ దేవుడు తప్పనిసరిగా మన ప్రార్థన ఆలకిస్తారండి.
అలాగే మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఒక హిజ్కియారుగా హిజ్కియారులాగా మనం కూడా ప్రార్థించి దేవుడు తన రోగాన్ని విడిపించే రోగం నుండి విడిపించారు హిజ్కియా గారిని. ఒక మరణం నుండి విడిపించి పది పదిహేను సంవత్సరాలు ఆయుష్ని పొడిగించారు పొడిగించారు అష్షూరు రాజు చేతిలో నుండి విడిపించారు. ఇన్ని చేశారు. ఇన్ని చేసిన దేవుడు మన ప్రార్థన కూడా ఆలకిస్తారు. మనకు కూడా నా ఎంతగానో నాయన అన్ని విషయాల్లో కూడా ఆయన తోడుగా ఉండి నడిపిస్తారని నేను నేను ఈ ప్రార్థన ఈ మా ఈ మనవులు మీకు చెప్తున్నానండి.